అందరూ వచ్చాకన్నా ఈ ఫ్యాన్స్.
అభిమాన సంఘాల ఐక్యత, అభిమాన సంఘాల ఐక్యత! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు! కృష్ణ గారి విగ్రహాన్ని అన్యాయంగా తొలగించాలని వాళ్ళు
హీరోల అభిమాన సంఘాల ఐక్యత! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ! జోహార్ సూపర్ స్టార్ కృష్ణ!
కృష్ణ గారి విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకి అమలు చేస్తూ, ఆ నిబంధనల ప్రకారమే అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఆయన విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించారు. 4 డిపార్ట్మెంట్ల యొక్క ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఈ ప్లేస్ని నిర్ధారిస్తూ దీనికి ఒక స్కెచ్ కూడా ఇస్తూ ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఒక కాపీ మాకు కూడా ఈ స్థలాన్ని కేటాయించినట్టుగా ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఈ విగ్రహ ఏర్పాటుని మేము ప్రారంభించడం, కమిషనర్ గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారి పేరు మీద. Unauthorised statue Padma Bhushan super star Ghattamaneni Krishna has been installed. Unauthorised స్టాచ్యూని మీరు చేసినటువంటి విగ్రహాన్ని మీరు 24 గంటల్లో తొలగించకపోతే మీరు అది మేమే తొలగించి ఆ ఖర్చులు కూడా మీ దగ్గర నుంచి ఎందుకు వసూలు చేయకూడదు, షోకాజ్ నోట్ చెప్పండి అని చెప్పి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. Prominent persons will increase the beautification. ఈ పార్కు ఇక్కడ పార్కుకి మేము కౌన్సిల్ తీర్మానం చేసింది పార్కుని ఏర్పాటు చేయడానికి. అక్కడ ప్రముఖులైన విగ్రహాలు పెడితే ఈ పార్కుకి బ్యూటిఫికేషన్ మరింత పెరుగుతుంది. Beautification. Moreover, the proposed site for erection of statue cause no obstruction for beautification of park or Edward Tank. గారు ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్లో ఇచ్చినటువంటి సారాంశం అది. మరి అదే కమిషనర్ గారు దీన్ని అనాథరైజ్డ్ స్టాచ్యూ అనే ఇవ్వటం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. అలా ఆ కలెక్టర్ గారు అధ్యక్షతన ఉన్నటువంటి ఈ కమిటీ, 14 మంది మెంబర్లు ఉన్న committee, I request to issue necessary permission or orders in the matter for erection of bronze statue of G Krishna ex-MP near Edward Tank in Bhimavaram municipal jurisdiction as requested by the cinema actor superstar Krishna విగ్రహ కమిటీ అని చెప్పి మాకు ఒక కాపీ టు the విగ్రహ కమిటీ అని చెప్పి ఒక కాపీని కూడా మాకు పంపిస్తూ, ROC number E 1927595/631 D3 coordination 2023 dated 5/2/2024ని ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ కలెక్టర్ ప్రశాంతి ఐఏఎస్ గారు మాకు ఈ ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అంటే ఈ రోజు జరిగేది ఏంటంటే, మేము 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్కును డెవలప్ చేస్తే ఈ విగ్రహం మా పార్కుని డామినేట్ చేస్తోంది, మాకు ఇబ్బంది కలుగుతోంది, మీరు తొలగించండి అని కలెక్టర్ గారి మీద ఒత్తిడి చేసినట్టుగా ఇదే స్పాట్లో మా దృష్టికి రావడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఏమంటున్నారంటే, ఈ విగ్రహం వల్ల పార్కు బ్యూటిఫికేషన్ పాడవుతోంది అని ఆవిడ చెప్పినటువంటి ఆరోపణ ఏంటంటే, ఈ పార్కు అందం దెబ్బతింటోంది ఈ విగ్రహం వల్ల అని. మరి ఈ పార్కు వల్ల ఎందుకు ఇబ్బంది తెలియట్లేదు. వాళ్ళు 30 లక్షలు ఖర్చు పెట్టారన్న, మేము ఈ ఒక్క విగ్రహానికి 16 లక్షలు ఖర్చు పెట్టాం. అది పార్కు బ్యూటిఫికేషన్ మరి పాడవుతోందో లేదో చూసిన వాళ్ళు, కళ్ళతో చూసిన వాళ్ళందరికీ చెప్తున్నారు, భీమవరంలో ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు, ఆ రోడ్డుకి అందం వచ్చింది, భీమవరానికి అందం వచ్చింది. అదే విధంగా స్టాచ్యూ కాదు, ఇది అన్ని అనుమతులు పొందినటువంటి స్టాచ్యూ కాబట్టి కోర్టు ప్రైమా ఫేసి చూడగానే స్టే ఆర్డర్ ఇచ్చింది 5 నిమిషాల్లో. మాకు 24 గంటలు అయితే 23 గంటల్లోనే మేము స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఈ విగ్రహం జోలికి రావద్దు, ఇది ఏంటంటే మా తండ్రి గారిదో లేకపోతే మా తాతగారి విగ్రహం మేము పెట్టుకోలేదు. ఆయన మీద ఉండే అభిమానంతో ఆయన ఒక పద్మభూషణ్ అవార్డుకి ఇచ్చేటటువంటి ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా ఆ విగ్రహాన్ని మరి అన్యాయంగా తొలగించేటటువంటి కుట్రలు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే దీని ఆఖరి మా ప్రాణం పోయేంత వరకు ఆ విగ్రహాన్ని ఇక్కడ కదల్చడానికి మేమైతే ఉన్నాం. మమ్మల్ని చంపిన తర్వాతే ఈ విగ్రహాన్ని తీసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది ఒకవేళ తీయాలనుకుంటే. అయితే చట్టం అనేది ఉంది, దానికి ఖచ్చితంగా చట్టం మరి ఇలాంటి ఆలోచనలకి ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి
భీమవరంలో సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం తీయాలని చెప్పి ఇక్కడ మున్సిపాలిటీ నుంచి వీళ్ళకి లెటర్ వచ్చింది. దాన్ని అడ్డుకోవాలని భీమవరం అందరి హీరో అభిమాన సంఘాల తరఫున మేము ప్రభాస్ ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్ అభిమానులు మేము. ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. ఎందుకంటే కృష్ణ గారు అని ఆయన ఈ సినిమా హీరో కాదు, బయట కూడా హీరో ఆయన. ఎందుకంటే బోల్డు వరదలు వచ్చినా, ప్రజలకు ఆపద వచ్చినా బోల్డు డబ్బులు సహాయం చేసి నిలబెట్టిన వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నారు. ఈ సినిమా యాక్టర్లు అందరూ ఉన్నారు. వాళ్ళు హీరోలు కాదు, బయట కూడా హీరోలే. మేము హీరోలు, వాళ్ళు మామూలు హీరో అనుకుంటారు అంతే బయట. కాకపోతే వాళ్ళు బట్టే మేము అందరం ఉన్నాయి. ఆ రాజకీయ నాయకులు ఎక్కువ చేసి అభిమాన సంఘాల సేవా కార్యక్రమాలన్నీ ఇప్పుడు ఎంతమంది హీరోలు ఎన్ని చేస్తున్నారో కూడా మీకు తెలుసు అందరికీ. అందువల్ల ఇటువంటి అన్ని విరమించుకోవాలని. ఇంకోటి కృష్ణ గారి ప్రత్యేకత ఏంటంటే మన బ్రిటిష్ దళాలను ఎదురొడ్డి పోరాడిన మన ఈ లోకలో అల్లూరి సీతారామరాజు గారు ఎంత చేశారో తెలుసు మీకు. ఆయనకి స్వాతంత్రం కోసం ఆయన్ని ప్రజలకు చూపెట్టి అల్లూరి సీతారాం అంటే కృష్ణ గారు అంటే అల్లూరి సీతారాం లెక్క అది. అల్లూరి సీతారామరాజు గారు పోరాట స్ఫూర్తి అందరూ నేర్చుకుని కృష్ణ గారిని అందులో చూసుకున్నాం కాబట్టి కృష్ణ గారి విగ్రహం ఏమైనా అల్లూరి సీతారామ విగ్రహానికి అయినట్టు అనుకుంటున్నాం మేము అందరూ కూడా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇది కుదరదని చెప్పి ఇది ఎప్పుడు విగ్రహం అక్కడే ఉంటుంది, దాన్ని మేము అందరూ అండగా ఉంటామని చెప్పి మేము మా ఫాన్స్ తరఫున, కృష్ణ గారి ప్రభాస్ ఫాన్స్ తరఫున సపోర్ట్ చేస్తున్నాం.
భీమవరం పట్టణంలో లేదా నియోజకవర్గంలో అన్ని అభిమాన సంఘాలు మేము కలిసే ఉంటాం. ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ కూడా అన్ని అభిమాన సంఘం నాయకులు, అందులో అభిమానులు కూడా ఇంక్లూడ్ అయ్యొచ్చారు. ఒక అభిమాన సంఘం ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది? అందులో లేని అభిమాని కూడా అప్పు చేసి డబ్బు తెచ్చి చందా ఇచ్చిన ఈ కార్యక్రమం చేసింది అభిమాన సంఘం. ఇటువంటి విగ్రహానికి ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం అవ్వచ్చు, ఇవాళ ఒక ప్రభుత్వం ఉంటే రేపు ఇంకో ప్రభుత్వం, ఒక ప్రభుత్వం, ఒక కలెక్టర్, ఒక మున్సిపల్ కమిషనర్, ఒక డిపార్ట్మెంట్, ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, లేకపోతే ఒక ఆర్ఎంబి డిపార్ట్మెంట్, పీడబ్ల్యూ డిపార్ట్మెంట్, ఇన్ని డిపార్ట్మెంట్లు అంగీకారం ఇచ్చాక ఎవడో గొట్టంగాడు కంప్లైంట్ పెడితే విగ్రహం తీసేయడానికి మున్సిపల్ కమిషనర్కి ఏ విధంగా బుర్ర పని చేసింది? ఏ విధంగా ఇతను డ్యూటీ చేస్తున్నాడు? ఎలా ఇచ్చాడు? పోనీ వీళ్ళని కేకేసి, ఏమయ్యా మీ విగ్రహానికి ఇలా వచ్చినాయి, మీకు ఇలాగ మేము నోటీస్ ఇద్దాం అనుకున్నాం అని ఇవ్వాలా? అంటే కమిషనర్ మారితే రూల్ మారిపోద్దా? కలెక్టర్ మారితే రూల్ మారిపోద్దా? ఏంటి విధానం? మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా మోడీ గారు కానీ ఇలాగా విగ్రహాల రాజకీయాలు చేయమని ఈ డిపార్ట్మెంట్లకి ఏమీ ఆదేశించరు. అంటే ఆ కమిషనర్కి కొద్దిగా పనిచేస్తుందా? ఇదే నిర్ణయాలు కలెక్టర్ అయితే మాత్రం ఆవిడ అన్ని చూసుకోవాలి కదా. ఏంటి ఎలా ఇచ్చాం మాకు పర్మిషన్? 14 పర్మిషన్లు ఇచ్చి అప్పటికప్పుడు 10 గంటల్లో విగ్రహం తీసేమని చూస్తాం, చూస్తాం ఈ సంగతి. బొమ్మలాట ఏముండదు, విగ్రహం అన్నది ఎవరో రాయపోలు శ్రీనివాసమూర్తి గారు చెప్పారు చూసారా, శవాలు గవాలు ఏమక్కర్లా, మా చేతనే మేము చేస్తాం. కోర్టు స్టే తెచ్చారు, స్టే కదండి అసలు అధికారులకి సంబంధం లేదు ఇది. ఇన్ని పర్మిషన్ ఇచ్చాక నువ్వెవరో తీయడానికి? కమిషనర్ ఎవరో పిలిపించాలి వీళ్ళని. ఈ అభిమానం ఈ విగ్రహం కట్టిన కమిటీ వాళ్ళని కేకేసి ఏమయ్య ఇలా వచ్చింది ఈ కంప్లైంట్, అంతేగాని నైట్ నైట్ అంటే వీళ్ళు స్టే రాకపోతే అర్థం కదా, పడగొట్టేస్తారా? అందుకని దీనికి అన్ని అభిమాన సంఘాలు ఒకటి కాదు, చిరంజీవి, బాలకృష్ణ, ప్రభాస్, అన్ని అభిమాన సంఘాలు మేము అందరూ అండగా ఉంటాం. అర్ధరాత్రి ఫోన్ చేయమనండి, ఏంటో తేల్చుకుంటాం.